అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని రాచన్నపల్లి గ్రామ సమీపంలో కుమ్మరి నరేష్ అనే వ్యక్తి దారుణ హత్య సంఘటన బుధవారం ఉదయం 7:30 గంటల సమయంలో వెలుగులోకి రావడం జరిగింది. ఈ సంఘటన పైన అనంతపురం రూరల్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని హత్యకు గురైన కుమ్మరి నరేష్ కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు రూరల్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఈ సంఘటన పైన స్థానిక పోలీసులు తెలిపిన సమాచారం మేరకు మంగళవారం అర్ధరాత్రి నుంచి బుధవారం ఉదయం 7:30 గంటల సమయంలోనే కుమ్మరి నరేష్ను బండరాదితో మోది గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేయడం జరిగిందని, ఈ సంఘటన పైన కుమ్మరి నరేష్ కుటుంబ సభ్యులు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నామని అనంతపురం రూరల్ పోలీసులు తెలపడం జరిగింది.